Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty six mega auction ముందే చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే ఐదుగురు స్టార్ ప్లేయర్ని అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఆ ప్లేయర్ని ఎందుకని రిలీజ్ చేస్తున్నారు, ఆ ప్లేయర్లు ఎవరెవరు ఉన్నారు, అదేవిధంగా మెగా ఆక్షన్లో మినీ ఆక్షన్లో వచ్చేసరికి ఎవరెవరిని టార్గెట్ చేసే అవకాశం కనిపిస్తుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty six సంబంధించి మాత్రమైతే ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ మెగా ఆక్షన్ సంబంధించి రెండు డేట్స్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. డిసెంబర్ థర్టీన్ నుంచి డిసెంబర్ ఫిఫ్టీన్ వరకు దాదాపు టూ డేస్ పాటు మాత్రమైతే మినీ వేలం అయితే జరగబోతున్నట్లయితే ఇప్పటికే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కాకపోతే అఫీషియల్గా రాలేదు, అన్అఫీషియల్గా అయితే తెలుస్తున్న సమాచారం. అదేవిధంగా నవంబర్ ఫిఫ్టీన్త్ లోపు వచ్చేసరికి రిటర్న్ చేసుకున్న ప్లేయర్ లిస్ట్, అదేవిధంగా రిలీజ్ చేసే ప్లేయర్ లిస్ట్ మాత్రమైతే బీసీసీఐకి అయితే సబ్మిట్ చేయాలని అయితే ఒక డేట్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. రెండు కీలకమైన అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఈ రెండు అప్డేట్తో మాత్రమైతే చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతుంది. దాదాపు ఆ జట్టు నుంచి ఐదుగురు స్టార్ ప్లేయర్లు మాత్రమైతే రిలీజ్ చేసే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గత సీజన్లో వీళ్ళు అనుకున్నంత స్థాయిలో మాత్రమైతే రాణించకపోవడంతోనైతే చెన్నై సూపర్ కింగ్ వాళ్ళనైతే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా ప్రజెంట్ ఫామ్ కూడా వాళ్ళ అంతంత మాత్రమే ఉందని కూడా తెలుస్తుంది. అందుకే ఈ ఐదుగురు ప్లేయర్ని అయితే రిలీజ్ చేస్తుంది. అందులో చూసుకుంటే డెవిన్ కాన్వే, శామ్ కరణ్, దీపక్ హూడా, విజయ్ శంకర్, రాహుల్ త్రిపాఠి ప్లేయర్లు గత సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించకపోవడంతోనే చెన్నై సూపర్ కింగ్ ఆ సీజన్లో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. గత పద్దెనిమిది సీజన్లో చెన్నై సూపర్ కింగ్ గత సీజన్ మాత్రం అత్యంత చెత్త ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే రాహుల్ త్రిపాఠి కానీ, విజయ్ శంకర్ కానీ, దీపక్ హూడా కానీ అనుకున్నంత స్థాయిలో అయితే వీళ్ళు ముగ్గురు ప్లేయర్లు రాణించలేకపోవడంతోనే చెన్నై సూపర్ కింగ్ ఘోర పరాజయాలు అయితే మూట కట్టుకోవడం జరిగింది. అందుకే ఈ ప్లేయర్ని అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా శామ్ కరణ్ విషయానికి వచ్చినట్లయితే శామ్ కరణ్ బెస్ట్ ఆల్రౌండరే, కానీ ప్లేయింగ్ లెవెన్లో అతని ప్లేస్ లభించడం చాలా అంటే చాలా కష్టంగా అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ శామ్ కరణ్ పర్ఫార్మెన్స్ కూడా అంతంత మాత్రమైతే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా డెవిన్ కాన్వే వచ్చేసరికి మినీ మెగా ఆక్షన్లో వచ్చేసి భారీ ధర వెచ్చించి అయితే కొనుగోలు చేయడం జరిగింది. అయినా కూడా డెవిన్ కాన్వే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు గత సీజన్లో. అదేవిధంగా డెవిన్ కాన్వే వచ్చేసరికి ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగుతాను. చెన్నై సూపర్ కింగ్ ఇప్పుడే ఓపెనింగ్ పొజిషన్లో పర్ఫెక్ట్ ఉండడం జరిగింది. రచిన్ రవీంద్ర అదేవిధంగా ఆయుష్మాన్ మాత్రే ఇద్దరు కాంబినేషన్లో అయితే ఉండడం జరిగింది. వీళ్ళకి తోడుగా రుతురాజ్ గైక్వాడ్ అయితే తిరిగి జట్టులోకి అయితే రావడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే డెవిన్ కాన్వే ఓపెనింగ్ పొజిషన్లో మాత్రమైతే చోటు దొరకడం చాలా కష్టం. అందుకే అతన్ని అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఓవరాల్గా ఈ ఐదుగురు ప్లేయర్ను రిలీజ్ చేసి మినీ వేలంలో వచ్చేసరికి మంచి ప్లేయర్ను కొనుగోలు చేయాలని అయితే చూస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ నుంచి అయితే సంజు సామ్సన్ అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. సంజు సామ్సన్ టార్గెట్ అయితే చెన్నై సూపర్ కింగ్ మినీ ఆక్షన్ అయితే ఉండబోతుంది.
అతనితో పాటు Mitchell Starc, Akash Deep, Mayank Yadav, David Miller వంటి ఆటగాళ్ళను అయితే టార్గెట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గత సీజన్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ బౌలింగ్లో చాలా అంటే చాలా లోపాలు అయితే కనిపించడం జరిగింది. అనుకున్నంత స్థాయిలో అయితే బౌలింగ్ చేసే ప్లేయర్స్ లేకపోవడం, అదేవిధంగా బ్యాటింగ్ పైన కూడా చెన్నై సూపర్ కింగ్ దృష్టి సారించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే I P L two thousand twenty six mini auction ముందు మాత్రమే ఈ మార్పులు చేసే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఇప్పటికే రవిచంద్ర అశ్విన్ వచ్చేసరికి ఐపీఎల్కి అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. గత సీజన్ మెగా ఆక్షన్లో వచ్చేసరికి రవిచంద్ర అశ్విన్ దాదాపు తొమ్మిది కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ రవిచంద్ర అశ్విన్ వచ్చేసరికి గత సీజన్లో అయితే పూర్తి అంటే పూర్తి విఫలం అవడం జరిగింది. అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో రెండు విభాగాలు అశ్విన్ అయితే ఘోరాతి ఘోరంగా అయితే విఫలమవడం జరిగింది. అదేవిధంగా అశ్విన్ వచ్చేసరికి ఐపీఎల్ కూడా రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. దీంతో చెన్నై సూపర్ కింగ్ పర్స్ వాల్యూ దాదాపు ఇప్పుడు ఉన్నదానికంటే మరో తొమ్మిది కోట్లు ఆడే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈసారి మినీ ఆక్షన్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ మంచి ప్లేయర్ని అయితే కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే భారీ పర్స్ వాల్యూతోనైతే చెన్నై సూపర్ కింగ్ అయితే బరిలో దిగుతుంది. ప్రతి ఫ్రాంచైజీలో కలుపుకుంటే మాత్రమే చెన్నై సూపర్ కింగ్ దగ్గర ఎక్కువ పర్స్ వాల్యూ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది ప్లేయర్లు అయితే రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ పర్స్ వాల్యూ ఉండే అవకాశం ఉంది. మరి మినీ ఆక్షన్లోనైనా చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే మంచి మంచి ప్లేయర్లు అయితే కొనుగోలు చేయాలి. గత సీజన్ లాగా మాత్రమైతే నిరాశపరచకుండా ఈ సీ ఈ సీజన్లో వచ్చేసరికి ఎలాగైనా టైటిల్ ఫేవరెట్గా అయితే బరిలో దిగే అవకాశం ఉంటున్నట్లయితే తెలుస్తుంది. దాని తగ్గట్టునే మినీ ఆక్షన్ అయితే ఉండబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. మరి చూద్దాం, వీళ్ళ ఈ ప్లేయర్ని రిలీజ్ చేస్తారా లేదా అనేది అయితే మన నవం నవంబర్ ఫిఫ్టీన్త్ లోపు అయితే తుది జాబితా అయితే రాబోతుంది. అప్పుడు క్లియర్ కట్ అయితే తెలిసిపోతుంది. అదేవిధంగా మెగా మినీ ఆక్షన్లో వచ్చేసరికి ఏ ప్లేయర్ను టార్గెట్ చేసే అవకాశం ఉంది ఇంకా చెన్నై సూపర్ కింగ్ అనేది అయితే నేను అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.